రోమపత్రిక 2వ అధ్యాయం 24వ వచనం. రోమపత్రిక 2వ అధ్యాయం 24వ వచనం. వ్రాయబడిన ప్రకారము మిమ్మును బట్టియే కదా దేవుని నామము అన్యజనుల మధ్యను దూషింపబడుచున్నది. మిమ్మును బట్టే కదా అని ఎవరిని అంటున్నాడండి? ఎవరో అన్యులు కాదండి. దేవుని గుర్తెరిగి దేవుళ్ళో ఉంటూ ప్రార్థన గెలుతూ పాటలు పాడుతూ ఆరాధన చేస్తున్నటువంటి వారిని బట్టి దేవుడికి అన్యజనుల మధ్య వస్తుందట, అవమానం వస్తుందంట. నిజమే కదండి. చాలామంది నేటి దినాల్లో ఇలాగ జీవించడాన్ని బట్టే దేవుడికి అవమానం వస్తూ ఉందని వాపోతున్నాడు భక్తుడు. నిజమేనండి. నేటి దినాల్లో రీసెంట్గా మనం చూసుకుంటే కోయి కోయి అనేటువంటి పాటతో బాగా లోకంలో ఫేమస్ అయిపోయినటువంటి మీసాల గుర్రప్ప గారు, పాస్టర్ గారు ఈ మధ్యకాలాల్లో ఎటు చూసినా ఆయన సాంగ్ వినబడతా ఉంది, అనేక ఇంటర్వ్యూలకు వెళ్తూ ఉన్నారు, జరుగుతూ ఉన్నాయి. రీసెంట్గా నాకు ఒక లింక్ పెట్టారండి సహోదరులు. అది చూస్తే చాలా వేదన వచ్చేసిందండి, చాలా దుఃఖం వచ్చేసింది, చాలా ఏడుపు వచ్చింది. నేను ఏడ్చాను. ఎలాగైనా స్పందించాలి అని కొంచెం వీలు చూసుకొని మాట్లాడడం జరుగుతూ ఉంది. అవమానం వచ్చే విధంగా ఏమంటే ఎక్కడో మన కీర్తన గ్రంథం మొదటి అధ్యాయంలోనే ఉంటుంది కదండి, అపహాసకులు కూర్చుండ చోటన కూర్చోకనక అని అంటా ఉంటే అపహాసకులు స్కిట్లేసేటువంటి వేదికల పైన వల్గర్ భాష, డబల్ మీనింగ్ మాటలు మాట్లాడేటువంటి వేదికలపైకి ఒక సేవకుడు వెళ్ళడం ఇది దేవుడికి ఖచ్చితంగా అవమానకరమే. అన్యజనులకి మంచి స్టఫ్ దొరుకుతుందండి. మా బోటి సేవకులు కూడా మాట్లాడడానికి కంటెంట్ కొంతమందికి దీన్ని దృష్టిలో పెట్టుకునే రకరకాలుగా మాట్లాడుకోవడానికి. కానీ ఎందుకు మాట్లాడాల్సి వస్తాను, అందులో నేను కూడా మాట్లాడుతున్నాను కదండి. ఇప్పుడు ఫేమస్ల గురించి కాదు, కామెంట్లు కూడా హృదయ వేదన వచ్చి స్పందించినా కూడా మీరు ఫేమస్ అవటం కోసం ఇలాంటివి పెట్టారా అనకండి దయచేసి. అనుకున్నా చేసేదేం లేదు, వాక్యానుసారంగా ముందుకెళ్ళడమే. కాబట్టి అన్యజనుల మధ్య దేవునికి అవమానకరంగా ఎప్పుడైతే జీవిస్తూ ఉంటామో ఎలాంటివి జరుగుతూనే ఉంటాయి కదండి. ఆలోచన చేయండి, దేనికోసం అండి ఇదంతా? దేనికోసం? వాక్యం ద్వారా చూద్దాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 19వ వచనం. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 19వ వచనం. నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు. వారి కడుపే వారి దేవుడు. దేనికోసం ఇదంతా? నాశనం అయిపోవడానికి. చివరిలో అంతం, నాశనమే వారి అంతం, వారి కడుపే వారి దేవుడు. పొట్టకూటి కోసం అనమాట. కొంతమంది బతుకు తెరువు పాస్టర్లు అంటారు లోకంలో, వర్క్ కాదు అది, నిజమే ఉన్నారు ఎక్కువ శాతం ఇప్పుడు అదే. అతి కొద్ది మంది మాత్రమే దేవుని కృపలో ఉన్నారు.
వాక్యానుసారంగా నిలబడేటువంటి విధంగా ఆలోచన చేయండి. వారి కడుపే వారి దేవుడు. కడుపు కోసం, ఫేమస్ అవ్వడం కోసం కావచ్చు. ఇంటర్వ్యూలు వస్తాయి కదండి, ఫేమస్ అయిపోయారు కదా, చాలామంది ఇంటర్వ్యూలు తీసుకున్నప్పుడు ఎంతో కొంత ఇస్తారు. తర్వాత ఇప్పుడు ఈ వేదికల పైన పిలిచారు, మరి వాళ్ళు ఎంత ఇచ్చారో మనకు తెలియదులే, కానీ అలాంటి వేదికలకు వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అనేటువంటి ఆలోచన కూడా లేదు. క్రైస్తవ్యాన్ని మనం పక్కదారి పట్టించిన వాళ్ళు అవుతామేమో అనే ఆలోచన, కనీసం ఇంగిత జ్ఞానం అనేది లేకుండా మాట్లాడుతున్నారు, జీవిస్తూ ఉన్నాడు ఆ దైవజనుడు. ఒకసారి ఆలోచన చేయండి. దేవునికి ఎవరు అవమానకరంగా జీవించినా, దేవుడికి నేను ఇలా మాట్లాడితే, ఇలా ప్రవర్తిస్తే దేవుడికి అవమానం వస్తుందేమో, క్రైస్తవ్యాన్ని నవ్వుల పాలు చేసినటువంటి వ్యక్తిగా మారతానేమో అని కొంచెం ఆలోచించాలండి. మనం మాట్లాడే ప్రతి మాట, వేసే ప్రతి అడుగు, చేసే ప్రతి క్రియ ఆచితూచి చేయాలి క్రైస్తవులుగా. దేవుడికి అవమానం వస్తుందేమో, ఆయన మహిమని దొంగిలించకుండా, ఆయనకు మహిమ రాకపోగా అవమానం వచ్చే విధంగా జీవిస్తే ఎలాగండి? ఆలోచన చేయండి. ఫేమస్ అయిపోవడం కోసం, పేరు రావడం కోసం, పబ్లిసిటీల కోసం అని ఇష్టం వచ్చినట్టుగా దేవుడిని అడ్డం పెట్టకండి దయచేసి. మీరు బతకలేకపోతే ఇంకో రకంగా ఇంకో దారిలో ఏదో ఒకటి చేసేసుకోండి. దేవుణ్ణి కూడా నడి రోడ్డు మీద పెట్టే విధంగా మాట్లాడకండి దయచేసి. అవమానం ఎందుకంటే దేవుడికి తేవాలి మనం. ఆలోచన చేయండి ప్రియులారా. వారి కడుపే వారి దేవుడు. ఈ మధ్యకాలంలో మరలా ఏదో సినిమా పేరు కూడా చెప్పారు. ఏం సినిమా తమ్ముడిది? లైలా. లైలా అనేటువంటి సినిమాలో కూడా ఆ పాటని పెట్టుకోవడానికి ఈయన పర్మిషన్ ఇచ్చాడంట. ఒక రిపోర్టర్ అడిగారంట, ఆ లింక్ కూడా వచ్చింది. అడిగితే పెట్టుకోవడానికి వాళ్ళు పర్మిషన్ ఇస్తేనే పెట్టుకున్నారట దాంట్లో సినిమాలో. ఇంత మాట్లాడినప్పుడు పర్మిషన్ ఇచ్చారంటే మరి వాళ్ళకి ఎంత కొంత ముట్టాలిగా. ముట్టినయో ముట్టలేదో నాకు తెలియదు, డబ్బులు వ్యవహారం నాకు తెలియదు, అది నేను చూడలేదు, నాకు తెలియదు. దాని విషయాన్ని నేను ఎక్కువ మాట్లాడను, తప్పు అయితే నన్ను కూడా క్షమించండి ఈ విషయంలో. కానీ ఆ సినిమాలో ఉంది అని ఆయన పర్మిషన్ ఇచ్చాడు, మేము పెట్టుకున్నాం అని. దేవుని మహిమపరిచేటువంటి పాటనే ఎలాగంటే సినిమాల్లో వేదికల పైకి, దరిద్రపు కొట్టు స్కిట్లో వేదికల పైకి ఎలా తీసుకెళ్ళగలుగుతారు? ఎలా ఆ గుండె ధైర్యం ఏంటండి అసలు? అది ఎలా వస్తాయి ఎలాంటి ఆలోచనలు అసలు? ఖచ్చితంగా సాతాను ప్రేరేపిస్తేనే వస్తాయి, అంతే కదా మరి. కోయి కోయి పాస్టర్ మీసాల గుర్రప్ప ఆయన నమ్ముకున్నటువంటి వారిని, ఆయన ఫాలో అయ్యేటువంటి వారిని, ఆయన ఆహ్వానించినటువంటి వారిని వాక్యం చెప్పడానికి అందరినీ చేశాడు ఒకేసారి మీసాల గుర్రప్ప. కొంతమందిని చేశాడు ఎర్రిపప్ప కదా. ఆలోచన చేయండి. దేవుడు ఇలాంటి వాళ్ళ గురించి ముందే చెప్పేవారు. కడుపే వారి దేవుడు. వారు తాము సిగ్గుపడాల్సినటువంటి విషయాల్లో అతిశయిస్తున్నారట. అరే నేను ఇలాంటి చేస్తున్నాను, దేవుడికి అవమానం వస్తుంది, సిగ్గుపడతారు, క్రైస్తవులు నవ్వులు పాలైపోద్దనే ఆలోచన లేకుండా చక్కగా ఎగురుతున్నాడు, గంతులేస్తున్నాడు, అపహాస్యం చేస్తున్నాడండి అక్కడే ఆయన కూడా. సేవకుడువేనా?
కల్పనా కథల వైపు తిరిగే కాలం వస్తుందిరా. దురద సేవలు కలిగి ఉంటున్నారు జనాలు. ఖండించి గద్దించి వాక్యంతో బుద్ధి చెప్పంటుంటే ఈ జోకులు వేసే సేవకులు ఎక్కువ అయిపోవడం, ఇది ఒక బాధతో సతమతం అయిపోతుంటే జోకులు వేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మరీ జోకులు వేయటం అంటే ఇది ఇంకెంత ఎంత విచ్చలవిడితనం అయిపోయింది ఒకసారి ఆలోచించండి. ఆలోచన శక్తి లేదు, కోల్పోతున్నారు రాను రాను కొంతమంది. కీర్తనల గ్రంథం 4వ అధ్యాయం, దేవుడు వాపోతున్నాడు చూడండి ఒక మాట. కీర్తనల గ్రంథము 4వ అధ్యాయం 2వ వచనం, నరులారా ఎంత కాలము నా గౌరవమును అవమానముగా మార్చేవారు. ఎంత కాలం, ఎంత బాధ ఉండిపోతారండి. ఎప్పటి నుండో చూడ్డా ఉండాలని బట్టి ఈ అవమానాలు అయినా ఎంతకాలం చేస్తారా, ఎన్నాళ్ళను ఉపయోగపట్టాలి? ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు? ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమిస్తారు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతుకుతారు అని ఆయన గోడు చెప్పుకుంటే ఎంత బాధ అయిపోతే, ఎంత ఇసుగు చెందకపోతే, ఎంత వేదన, ఎంత గుండె బరువు ఎక్కకపోతే ఈ మాట వస్తుందంటే ఎంతకాలం అండి ఇలాంటివన్నీ. ఎంత అవమానపరుస్తున్నామండి దేవుడు. బాహాటంగా విచ్చలవిడైపోతుందండి మరి క్రైస్తవ్యంలో. చాలామంది ఎలాగైపోతున్నారండి. వ్యక్తిగత దోషాలు చేసుకుంటూ ఫేమస్ అవడాలు, వాడిని విమర్శించి వీళ్ళని విమర్శించి ఫేమస్ అవడాలు. వాక్యంతో సద్విమర్శ చేయి. వ్యక్తిగత దోషాలు కూడా ఏ సేవకులు కానీ విశ్వాసులు ఎవరు మాట్లాడుకోకూడదు. దేవుడికి అది అవమానమే వస్తుంది. మరలా ఆలోచన చేయడానికి ప్రయత్నం చేయండి. చూద్దాం మరొక మాట కూడా త్వర త్వరగా. యూదాపత్రిక ఇలాంటివి వస్తారని తెలిసే ఆఖరిలో ఒక మాట చెప్తున్నాను. యూదాపత్రిక మొదటి అధ్యాయం, ఒకే అధ్యాయం ఉంటుంది. మొదటి అధ్యాయం 17వ వచనం నుంచి 19 వచనాలు. అయితే ప్రియులారా, అంత్యకాలమందు తమ భక్తిహీనమైన దురాశల చొప్పున, భక్తిహీనులు అంటే ఎలాంటి వాళ్ళు? అంత్యకాలమందు తమ భక్తిహీనమైన దురాశల చొప్పున, మంచి ఆశలు కాదండి, దురాశలు ఇవన్నీ, దురాశల చొప్పున నడుచు పరిహాసకులుందురని మన ప్రభు అయిన యేసుక్రీస్తు అపోస్తులు పూర్వమందు మీతో చెప్పిన మాటలను జ్ఞాపకము చేసుకొనుడి. అంత్యకాలంలో పరిహాసకులు అపహాసకులు ఉంటారు. వాళ్ళు సరైన విధానం కాదు, వాళ్ళు ప్రకృతి సంబంధులు. ప్రార్థనా జీవితం ఉండదు, మోకాళ్ళ అనుభవం ఉండదు, చేతులు ఎత్తడం ఉండదు, కన్నీటి ప్రార్థన ఉండదు, ఉపవాసం ఉండదు. భయంకరమైనటువంటి వేషధారణటువంటి జీవితంలో జీవిస్తూ పరిహాసకులు, జోకులు, అపహాస్యాలు చేసుకుంటూ ఉంటారు. ప్రకృతి సంబంధులు, ఆత్మలైనటువంటి మనుషులుగా ఉండి భక్తిహీనులుగా మారిపోయి దురాశల వేళల్లో మొదలవుతాయి.
మొదలవుతాయి. ఇలాంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. పూర్వమే చెప్పాను కదా, మీ కళ్ళ ముందు కనపడితే కొద్దిగా జాగ్రత్తగా ఉండండి ఇలాంటి వాళ్ళతో అని చెప్తుంటే వాళ్ళని ఇంకా పిలిచి స్టేజీలు ఎక్కించడం, వేదికలు ఇచ్చేయడం, స్పీకర్లు ఇచ్చేయడం. మన వాళ్ళకి కూడా క్యాలిక్యులేషన్ ఉంటుంది. ఎవరికి ఇలాంటి వాళ్ళు ఇలాంటివి జరుగుతున్నాయని తెలిసినా ఫేమస్ అయ్యాడు కదా, మీటింగ్ పెట్టామనుకో ఆయనకి కొద్ది గొప్ప ఇచ్చినా ఈయన వస్తున్నాడంటే చాలామంది వస్తారు కాబట్టి తలోకల్లో ఒక్కొక్క 10 రూపాయలు వేసుకున్నా, తల ఒక్కొక్కరు ఒక 20 రూపాయలు వేసుకున్నా చాలామంది వస్తారు కాబట్టి ఈయన వస్తే ఫేమస్ అయినడు కాబట్టి ఈయన కొంత ఇచ్చిన స్టేజ్లకి ఎంత అవుతాయి, తర్వాత సిస్టానికి ఎంత అవుతుంది, ఇవన్నీ పోగా ఎంతమంది వస్తే మనకి ఎంత మిగులుతుంది అనే అవగాహనతో ఇంకా పిలిచేటువంటి దౌర్భాగ్యులు ఉంటున్నారేమో, జాగ్రత్త. ఈ క్యాల్కులేషన్తో వాక్యానికి ప్రాధాన్యత ఉండి వాక్యం చెప్పే సేవకులు బొచ్చడి మంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి చక్కగా వాక్యానికి ఇవ్వండి. 10 నిమిషాలు ఛార్జ్ చెప్పేస్తారు వాళ్ళు వస్తే. ఎలాంటి వాళ్ళు వస్తేనే రకరకాల గంటల గంటల తరబడేటువంటి విధానాలు ఆలోచన చేసి కొంచెం జాగ్రత్తగా మెలకువగలిగి దేవుడిని అవమానపరిచేటువంటి సేవకులను ఎవరైనా సరే పిలవకండి. దేవునికి మహిమకరముగా వాళ్ళని వాళ్ళు తగ్గించుకొని వాక్యాన్నే హైలైట్ చేసేటువంటి వారిని పిలవడానికి ప్రయత్నం చేయండి. అట్టి వారిగా ఉందాం. దేవుడికి ఎక్కడ అవమానకరంగా జీవించొద్దు, దేవునికి మహిమకరంగా జీవిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.